హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ సూప్. 10 మినిట్స్లో రెడీ అయ్యే సూప్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఈ చలికాలంలో ఎంతో మనకు ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే అందరికీ జలుబులు దగ్గులు చేస్తున్నాయి కదా, అది మంచిగా ఉపశమిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. నేను చేయబోయే సూప్ ఇదేనండి. 10 రూపీస్ వెజిటేబుల్ సూప్ సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంది. ఫస్ట్ టైం తెచ్చాను, ఎలా ఉంటుందని ఒక ప్యాకెటే తెచ్చాను, చాలా బాగా వచ్చింది. అలాగే మనం ఎలా చేయాలో చూద్దాం. ఇదిగో ఈ గ్లాస్తో ఒక 2 గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను నేను. ఇలా 2 గ్లాసులు పోసిన తర్వాత ఇవి కాసేపు మరగనివ్వాలి. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం తీసుకోబోయే పొడిని వాటర్లో కలిపి వేసుకోవాలి. డైరెక్ట్ వేస్తే కొంచెం ఉండల్లాగా అవుతుంది కాబట్టి. ఇలా వాటర్ కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లోనే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. అలాగే స్పైసీ కోసం కొంచెం కారం కూడా వేసాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, కానీ చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. కొంచెమే చూసారు కదా. అలాగే ఇదిగో ప్యాకెట్ కూడా సీల్ చేశాను, చూసారు ఎంత బాగుందో. ఈ ప్యాకెట్ని మనం ఇందాక తీసుకున్నాం కదా, వాటర్లో వేసి చేసుకోవటమే. దీంట్లో అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి, చాలా బాగుంది. మళ్ళీ వేరే సపరేట్గా వెజిటేబుల్ వేయాల్సిన అవసరం లేదు, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ సీజన్లో మనకు చాలా ఉపయోగపడుతుంది కదా సూపు, వేడిగా తాగటానికైనా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. మా పాప ఫస్ట్ అయితే వద్దంది, కానీ ఇది టేస్ట్ తెలిసిన తర్వాత చాలా ఇష్టంగా తాగింది. చూసారు, ఇలా ఉండలేమీ లేకుండా కలిపి వాటర్లో మనం ఇలా పోసుకోవటమేను. అయితే ఇవి కొంచెం ఉంది కదా, దీంట్లో ఇంకొక హాఫ్ పోస్తున్నాను. మొత్తం టోటల్గా అయితే 3 గ్లాసులు వాటర్ పట్టింది నాకు. ఫస్ట్ ఇది కలపటానికి ఒక హాఫ్, దాంట్లో 2 గ్లాసులు పోసాం. మళ్ళీ అది కొంచెం అడుగునది ఉంది కదా, కలిపిపోయటానికి మొత్తం 3. మేము ముగ్గురం కాబట్టి 3 గ్లాసులు పోసుకున్నాం. ఇంకొక గ్లాస్ అయినా సరే పడుతుంది, బాగానే ఉంది తిక్కుగా. 4 గ్లాస్తో చేసుకోవచ్చు ఒక ప్యాకెట్, నలుగురు తాగొచ్చు మంచిగా. చూసారు ఇదంతా ఇట్లా మంచిగా బాయిల్ అయితే బాగుంటుంది. వెజిటేబుల్స్ ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు, చాలా బాగా వచ్చింది. కావాలి అంటే మీరు ఖచ్చితంగా మళ్ళీ మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ వేసుకోండి. మాకైతే ఇట్లానే చాలా బాగా నచ్చింది. పిల్లలైనా పెద్దలైనా ఈవినింగ్ ఈ సూప్ చేసుకొని తాగితే జలుబు దగ్గు వాటి నుంచి కొంచెం ఉపశమనం పొందుతుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇది రెడీ అయిపోయింది, గ్యాస్ ఆపేసుకుందామండి. ఒకసారి చూసారా, సూప్ దీంట్లో పోసుకుందండి. ఎంత తిక్కుగా ఎంత బాగా వచ్చిందో. మేము ముగ్గురికే చేసుకున్నాం, చాలా తిక్కుగా ఉంది. కావాలంటే మీరు ఇంకొక గ్లాస్ వాటర్ పోసుకుని నలుగురైనా తీసుకోవచ్చు. ఇదేనండి సూప్, వెజిటేబుల్ సూప్. మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.